ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కుల nirmulana porata samithi నుంచి ఉద్యమాభినందనాలు. స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, కేఎన్పిఎస్ మిత్రులకు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, ప్రజా సంఘాల వాళ్ళకు, ప్రతి ఒక్కరికి kula nirmulana porata samithi నుంచి ఉద్యమాభినందనలు తెలుపుతున్నాం. ప్రసాద్ మన్నం ప్రసాద్ అన్న చనిపోయినప్పుడు, చనిపోయిన రోజు ర్యాలీలో పాడిన పాట, రాసిన పాట, అదే టైంలో మళ్ళీ ప్రసాద్ అన్నకు సంబంధించి పాడినటువంటి పాట. ఇరవై సంవత్సరాలు ప్రసాద్ అన్న చనిపోయి ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఆ పాట, ఇవే పాటలు మేము పాడుకుంటూ ప్రసాద్ అన్నని మాటలల్లో కానీ పాటల రూపంలో కానీ ప్రతి దగ్గర గుర్తు చేసుకోవడం. ఇంతకుముందు స్పీకర్ చెప్పినట్టు మన్నం ప్రసాద్ అన్న ఆచరణ, అన్న నిలబడిన తత్వం, ఆయన దారి, ఆ దారిలో kula nirmulana porata సమితిగా వెళ్తున్న నాయకులుగా, కార్యకర్తలుగా అందరం గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఒక ప్రసాదన్న సంస్మరణ సభ అంటే ఒక అబ్బాయి ఏముందిలే, లాస్ట్ ఇయరే జరుపుకున్నాం కదా, మళ్ళీ ఈ ఇయర్ ఏముంది అనే విధంగా ఏ రోజు కూడా అట్లా కనపడలేదు. ప్రతి ఇయర్ కొత్తగానే కొత్త సందేశము, కొత్త మాటలు, కొత్త వ్యక్తులు, ప్రతి సంవత్సరం కొత్తగానే పరిచయం అయ్యాడు ప్రసాద్ అన్న. అంటే జ మాట్లాడుతున్న ప్రతిసారి ఇంకా కొత్త కొత్త విషయాలు చాలా అన్న గురించి ఒక మాట కూడా చెప్పాడు. చూడని అన్నని దగ్గరుండి చూడని వాళ్ళు, కలిసి పని చేయని వాళ్ళు కూడా అన్న గురించి మాట్లాడుకోవడం, తెలుసుకోవడం, అన్న లాగానే దారిలో నడవడం అనేది ఒక మాట అన్నది. అది చాలా కరెక్టు. మేము కూడా చాలాసార్లు ఫీల్ అయినాం, అన్న అని చూడలేకపోయినామని చాలాసార్లు ప్రతి ఇయర్ గుర్తు చేసుకున్నప్పుడల్లా అది ఆ మాట గుర్తుకొస్తూ ఉంటుంది. చూడ చూసిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, చూడలేకపోయినా మేము గుర్తు చేసుకుంటున్నందుకు కూడా మేము కూడా అన్నని గొప్పగానే పరిచయం చేసుకుంటున్నాం, చూస్తున్నాం. అయితే ఇక్కడ ఒక్క నాకు సంబంధించి ఒక కొ ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏముందంటే, మన్నం ప్రసాద్ అన్నని చూడలేకపోయినా నేను చాలాసార్లు ఫీల్ అవుతూ ఉంటాను నేను. కానీ యాదృచ్ఛికంగా ప్రసాద్ అన్న చనిపోయిన డేటు, నా పుట్టిన డేటు రెండు ఒకటే కావడం, అందులో నేను సంతోషపడతాను నేను ప్రతిసారి. మిత్రుల, ఇప్పుడు అన్న గురించి ఒక పాట.